కేంద్ర మంత్రులు, జాతీయ పార్టీ నేతలు హాజరు కానున్నారు. ఇప్పుడు వాణిజ్య వార్తల సమాహారం బిజినెస్ రౌండప్ చూద్దాం.
జీఎంఆర్ గ్రూప్ నిర్వహణలోని హైదరాబాద్ విమానాశ్రయం మీదుగా ప్రయాణికుల రాకపోకల్లో వృద్ధి ఇతర విమానాశ్రయాలతో పోలిస్తే అధికంగా ఉంది. ఈ ఏడాది జనవరిలో హైదరాబాద్ విమానాశ్రయం నుంచి ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల మంది ప్రయాణికులు రాకపోకలు సాగించారు. రెండు వేల ఇరవై మూడు ఇదే నెలతో పోలిస్తే ప్రయాణికుల సంఖ్య పద్నాలుగు శాతం వృద్ధి నమోదైంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం తొలి పది నెలల్లో ఇప్పటి వరకు రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెలాఖరు వరకు హైదరాబాద్ విమానాశ్రయం నుంచి రాకపోకలు సాగించిన ప్రయాణికుల సంఖ్య రెండు పాయింట్ సున్నా ఏడు కోట్లకు పైగా ఉంది. ఈ సంఖ్య గత ఆర్థిక సంవత్సరం ఇదే కాలంతో పోలిస్తే ఇరవై ఒక్క శాతం అధికం. ఢిల్లీ విమానాశ్రయం నుంచి గత నెలలో అరవై రెండు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల మంది, ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు ఆరు పాయింట్ సున్నా ఏడు కోట్ల మంది ప్రయాణికులు రాకపోకలు నమోదయ్యాయి. రెండు వేల ఇరవై మూడు జనవరితో పోలిస్తే ఈ ఏడాది జనవరిలో ప్రయాణికుల సంఖ్య ఎనిమిది శాతం అధికం కాగా ఆర్థిక సంవత్సరం తొలి పది నెలల రాకపోకలు పద్నాలుగు శాతం పెరిగాయి. ప్రయాణికుల రాకపోకల్లో వృద్ధి ఢిల్లీ కంటే హైదరాబాద్ విమానాశ్రయంలో ఎక్కువగా నమోదైంది. డిపాజిట్ల స్వీకరణతో పాటు వినియోగదారుల ఖాతాలు, వ్యాలెట్లు, ఫాస్టాగ్ల్లో టాప్అప్ను నిలిపేందుకు పేటీఎం పేమెంట్ బ్యాంక్ పీపీబీఎల్కు మరో పదిహేను రోజుల సమయాన్ని Reserve Bank of India R B I ఇచ్చింది. ఈ నెల ఇరవై తొమ్మిది తరువాత ఈ సేవలన్నీ నిలిపివేయాలని గతంలో ఆదేశించగా మార్చి పదిహేను వరకు సమయం పొడిగిస్తున్నట్లు ప్రకటించింది. అప్పట్లోగా పేటీఎం బ్యాంక్ వినియోగదారులు, వ్యాపారులు తమ ఖాతాలను ఇతర బ్యాంకులకు మార్చుకోవాలని సూచించింది. వినియోగదారులు, వ్యాపారులు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకునేందుకు మరికొంత సమయం అవసరం అవుతుందని భావించే ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆర్బీఐ తెలిపింది. పీపీబీఎల్ పొదుపు, కరెంటు ఖాతాలు, ప్రీపెయిడ్ ఇన్స్ట్రుమెంట్లు, ఫాస్టాగ్లు, నేషనల్ కామన్ మొబిలిటీ కార్డుల్లో ఉన్న డబ్బుల నిల్వను మార్చి పదిహేను తర్వాత వినియోగించుకోవచ్చు. కానీ కొత్తగా మాత్రం జమ చేయలేరు. ఫాస్టాగ్ కొనుగోలు కోసం నిర్దేశించిన అధీకృత బ్యాంకుల జాబితా నుంచి పేటీఎం పేమెంట్స్ బ్యాంకును Indian Highways Management Company Limited I H M C L తొలగించింది. సులభ ప్రయాణం కోసం Paytm Payments Bank Limited P P B L మినహా మిగతా ముప్పై రెండు అధీకృత బ్యాంకుల నుంచి ఫాస్టాగ్లను కొనుగోలు చేయాలని వినియోగదారులకు ఐహెచ్ఎంసీఎల్ సూచించింది. దేశవ్యాప్తంగా ఎనిమిది కోట్ల మంది ఫాస్టాగ్ వినియోగదారులు ఉన్నారు. ఇందులో పేటీఎం పేమెంట్స్ బ్యాంక్ వాటానే సుమారు ముప్పై శాతం.
ఎంప్లాయీ స్టేట్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ కింద డిసెంబర్ నెలలో పద్దెనిమిది పాయింట్ ఎనిమిది ఆరు లక్షల మంది కొత్త సభ్యులు చేరినట్లు కేంద్ర కార్మిక శాఖ గణాంకాలు చెబుతున్నాయి. అదే నెలలో ఇరవై మూడు వేల మూడు వందల నలభై ఏడు సంస్థలు ఈఎస్ఐసి కింద నమోదు చేసుకున్నాయి. ముఖ్యంగా యువతకు ఎక్కువగా ఉద్యోగ అవకాశాలు లభించినట్లుగా తెలుస్తోంది. కొత్త సభ్యుల్లో ఎనిమిది పాయింట్ ఎనిమిది మూడు లక్షల మంది నలభై ఏడు శాతం వయసు ఇరవై ఐదేళ్లలోపే ఉన్నట్లు గణాంకాలు తెలియజేస్తున్నాయి. ఇక నికరంగా నమోదైన మహిళా సభ్యుల సంఖ్య మూడు పాయింట్ ఐదు తొమ్మిది లక్షలుగా ఉంది. అలాగే డిసెంబర్లో నలభై ఏడు ట్రాన్స్జెండర్లకు సైతం ఉద్యోగావకాశాలు లభించాయి. సమాజంలోని ప్రతి వర్గానికి ప్రయోజనాలు అందించేందుకు ఈఎస్ఐసి కట్టుబడి ఉన్నట్లు కేంద్ర కార్మిక శాఖ తెలిపింది. కార్మిక శాఖ తాత్కాలిక పేరోల్ డేటా ప్రకారం ఈఎస్ఐసి కింద అధికారిక ఉద్యోగ కల్పన నవంబర్లో ఒకటి పాయింట్ ఐదు తొమ్మిది మిలియన్లు కొత్త ఉద్యోగాలతో పోలిస్తే డిసెంబర్లో నెలవారీగా పద్దెనిమిది పాయింట్ రెండు శాతం పెరిగింది. టెక్నాలజీ పరిశ్రమ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో అరవై వేలు కొత్త ఉద్యోగాలు ఇవ్వనున్నాయి. దీంతో మొత్తం ఉద్యోగుల సంఖ్య యాభై నాలుగు పాయింట్ మూడు సున్నా లక్షలకు చేరుకుంది. ఈ విషయాన్ని National Association of Software and Services Company NASSCOM వెల్లడించింది. అయితే గత ఆర్థిక సంవత్సరంలో టెక్ రంగం సృష్టించిన రెండు పాయింట్ ఏడు లక్షల ఉద్యోగాలతో పోలిస్తే ఇది చాలా తక్కువ. యునైటెడ్ స్టేట్స్, ఐరోపాలోని కీలక మార్కెట్లో ఆర్థిక మందగమనం కారణంగా IT పరిశ్రమ డిమాండ్ ఒత్తిడిని ఎదుర్కొంటున్నది. దీంతో ఉద్యోగాల సంఖ్య తగ్గిందని పరిశ్రమ వర్గాలు చెబుతున్నాయి. Artificial intelligence, A I, big data, cloud, cyber security మొదలైన ఉద్యోగాలకు చాలా డిమాండ్ ఉంది అని నాస్కామ్ ప్రెసిడెంట్ దేవయాని ఘోష్ అన్నారు. వరుసగా నాలుగో రోజు సూచీల లాభాలు జోరుగా కొనసాగింది. L and T, Infosys, M and M వంటి పెద్ద షేర్లు రాణించడంతో నిఫ్టీ మళ్లీ ఇరవై రెండు వేలు పాయింట్లు ఎగువకు చేరింది. బ్యారెల్ ముడి చమురు సున్నా పాయింట్ ఎనిమిది మూడు శాతం తగ్గి ఎనభై రెండు పాయింట్ ఒకటి ఏడు వద్ద ట్రేడ్ అవుతుంది. ఆసియా మార్కెట్లు లాభాల్లో ముగియగా ఐరోపా అదే ధోరణిలో ట్రేడ్ అయ్యాయి. సెన్సెక్స్ డెబ్బై రెండు వేల నాలుగు వందల ఆరు పాయింట్ల వద్ద లాభాల్లో ప్రారంభమైంది. రోజంతా లాభాల్లోనే కదలాడిన సూచి ఇంట్రాడేలో డెబ్బై రెండు వేల ఐదు వందల నలభై ఐదు వద్ద గరిష్టాన్ని తాకింది. చివరకు మూడు వందల డెబ్బై ఆరు పాయింట్ల లాభంతో డెబ్బై రెండు వేల నాలుగు వందల ఇరవై ఆరు వద్ద ముగిసింది. నిఫ్టీ నూట ఇరవై తొమ్మిది పాయింట్లు రాణించి ఇరవై రెండు వేల నలభై వద్ద స్థిరపడింది. ఇంట్రాడేలో ఈ సూచి ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల అరవై ఎనిమిది నుంచి ఇరవై రెండు వేల అరవై ఎనిమిది పాయింట్ల మధ్య కదలాడింది. దేశీయంగా బంగారు ధరలు స్థిరంగా ఉన్నాయి. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర పది గ్రాములకు యాభై ఏడు వేల ఐదు వందల నలభై ఐదు రూపాయల వద్ద స్థిరంగా ఉంది. వెండి ధరలు హైదరాబాద్ మార్కెట్లో స్వల్పంగా తగ్గి కిలో రేటు డెబ్బై ఐదు వేల ఐదు వందల రూపాయల వద్ద స్థిరంగా ఉంది. డాలర్తో పోలిస్తే రూపాయి మార్కం విలువ ఎనభై రెండు రూపాయల తొంభై తొమ్మిది పైసలు, పౌండ్తో పోలిస్తే రూపాయి మార్కం విలువ నూట నాలుగు రూపాయల యాభై ఎనిమిది పైసలు, యూరోతో పోలిస్తే రూపాయి మార్కం విలువ ఎనభై తొమ్మిది రూపాయల నలభై మూడు పైసలుగా ఉంది.